మాడుగుల మండలం నాగిళ్ళ గ్రామ రైతు వేదికలో ఫిరోజ్ నగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఎస్సీ రిజర్వ్లో కలకొండ జంగమ్మ రాములు గారిని మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము బలపరిచినాం. మా అభ్యర్థి గత 20 సంవత్సరాల నుండి పార్టీలో పనిచేస్తూ పార్టీ కోసం చాలా చేసినాడు. ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మా గ్రామ అభివృద్ధి కోసం నారాయణ రెడ్డి గారు చాలా తోడ్పడ్డాడు. ఎమ్మెల్యే గారి కోసం మేము ప్రత్యేకంగా చెప్పాల్సింది ఒకటే విషయం, కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యం. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా అవమానాలు ఎదుర్కొన్నాం, చాలా సమస్యలను ఎదుర్కొన్నాం. కావున గ్రామ ప్రజలందరూ గమనించి మా పార్టీ అభ్యర్థిని గెలిపించి ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇస్తామని మేము హామీ ఇస్తున్నాం.
మండలం, రంగారెడ్డి డిస్టిక్, ఫిరోజ్ నగర్ గ్రామ పంచాయతీ అభివృద్ధిలో మేము ప్రభుత్వం లేనప్పుడు కూడా మా ఊరి సహాయ సహకారాలతోని ముందు నడిపించుకోవడం. మా ఊరు పరిస్థితి 5 సంవత్సరాల కింద చూస్తే ప్రజలకే, మా ఊరి గ్రామ ప్రజలే చెప్తారు. కాబట్టి నేను ఆ ఊరికి ఏం సేవ చేసిందో మా ప్రజలకు తెలిసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని మేము ఇప్పుడు మా అభ్యర్థిని పెట్టినాం. కాబట్టి మాకు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆశయాలతో మా ఎమ్మెల్యే గారి నారాయణ రెడ్డి, ఎంపీ గారు మల్లు రవి, మా లోకల్ లీడరు కిషన్ రెడ్డి గారు, వాళ్ళందరూ వాళ్ళ సహకారంతో మేము మా అభ్యర్థిని ముందుకు తీసుకొని పోవాలని, నేను చేసిన సేవలకు మా అభ్యర్థికి మా ఊరు ప్రజలు సహకరించాలని మేము కోరుకుంటూ, దయచేసి ఎట్టు పరిస్థితుల్లో ఇప్పుడు ప్రభుత్వం ఉన్నందుకు, మా ఎమ్మెల్యే గారు ఉన్నందుకు పథకాలు, ఇండ్లు కానీ, ఏమన్నా కమెంట్ వాళ్ళు ఏమన్నా సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏమన్నా ఉంటే మా ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇచ్చిండు. కాబట్టి ఏంటంటే మీ అభ్యర్థిని గెలిపించుకొని మా ముందుకు వస్తే మీ ఫిరోజ్ నగర్ గ్రామ పంచాయతీకి నీకేమి నిధులు కావాలనో మేము తోడుగా ఉంటాం. నాకు అభ్యర్థిని తీసుకొని మా కాడికి గెలిపించుకుంటామని మా ఎమ్మెల్యే గారు చెప్పినందుకు, మా ఎమ్మెల్యే గారి ఆశయాలతోని మా అభ్యర్థికి దయచేసి మా ఫిరోజ్ నగర్ గ్రామ పెద్దలు అందరూ నా మీద అభిమానం, నేను చేసిన సేవలకు మా అభ్యర్థికి ఓటేసి ఇంకా గెలిపించి అది చేయాలని మా ఫిరోజ్ నగర్ గ్రామ పెద్దలకు అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.